Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆగస్టు నెల నుంచి మనకు పెన్షన్లు అయితే కనుక కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ అయితే చేయబోతున్నారు. అంటే మనకు యాభై సంవత్సరాలకే పెన్షన్లు అయితే కనుక శాంక్షన్ అయిపో చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరెవరికి పెన్షన్లు అనేది ఇస్తారు, అదేవిధంగా పెన్షన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం ఆల్ అనే బటన్ యాక్టివ్లో అయితే పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు మొదటగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లైక్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే కనుక మనకు మార్పులు అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ ఆగస్టు నెల నుంచి అంటే మనకు ఆగస్టు ఒకటో తేదీన పెన్షన్స్ పంపిణీలు అయితే కనుక మనకు ఈ యొక్క వృద్ధాప్య వితంతు పెన్షన్ తీసుకునే వాళ్లకు, ఒంటరి మహిళల పెన్షన్ తీసుకునే వాళ్ళకైతే కనుక నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే అందిస్తారనమాట. ఇక మళ్ళీ మనకి వికలాంగ పెన్షన్ తీసుకుంటారు కదా, సో దివ్యాంగులు వీళ్ళకి వచ్చేసి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక అందివ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో పెన్షన్లు అయితే గత నెలలోనే పెంపు చేశారు. సో మనకు ఈ నెల నుంచి అయితే ఇంకా ఇప్పటి నుంచి అయితే కనుక సో నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక అందించడం అయితే జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే ఈసారి మనకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేస్తారా, లేకపోతే మళ్ళీ మనకు సచివాలయం సిబ్బంది ఉంది కదా, సో వాళ్ళ ద్వారానే మనకు పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేస్తారనేది అయితే కనుక ఇంకా పూర్తి స్థాయి క్లారిటీ అయితే రాలేదు. సో మ్యాక్సిమం మనకు ఈ సచివాలయం వాలంటీర్ల ద్వారానే ఈసారి కూడా పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక అందులో భాగంగా తర్వాత చూసుకున్నట్లయితే పెన్షన్ అర్హత వయసుని ఈసారి తగ్గింపు అయితే చేయడం జరిగిందనమాట. అంటే ఎన్నికల హామీల్లో భాగంగా చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుతం అరవై ఏళ్ళకి పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తున్నారు. దీన్ని యాభై ఏళ్ళకే తగ్గింపు చేస్తామని చెప్పారు. అది కూడా మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన వాళ్ళకైతే కనుక ఈ పెన్షన్ అర్హత వయసుని అయితే కనుక తగ్గింపు చేస్తామని అయితే చెప్పారు. దానికి సంబంధించి ఆగస్టు నెలలో ప్రాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా పెన్షన్స్కి ఎవరైనా కానీ అర్హత ఉన్నట్లయితే అప్లై చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకు అరవై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళకు పెన్షన్ అర్హత వయసును తగ్గించారు కాబట్టి సో ఇప్పుడు పెన్షన్ లబ్ధిదారులు చాలామంది పెరిగే అవకాశం కూడా అయితే ఉంటుందన్నమాట. సో అందులో భాగంగానే మళ్ళీ మనకు కొత్త పెన్షన్ల ప్రక్రియ అయితే కనుక స్టార్ట్ అవుతుంది, కొత్త రిజిస్ట్రేషన్ అయితే కనుక స్టార్ట్ అవుతుంది. సో ఈ ఆగస్టు నెలలో దీనికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు మళ్ళీ విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. మరి యాభై ఏళ్ళకే పెన్షన్ కాబట్టి అప్లై చేసుకోవడానికి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకి సో మనకు గ్రామ వార్డు సచివాలయం ద్వారా అయితే కనుక ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పారు కానీ సో ఇంట్లో ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే ఇద్దరికి ఇస్తారా లేకపోతే ఒకరికే ఇస్తారా అనేది అయితే కనుక ఇంకా క్లారిటీ అయితే రాలేదన్నమాట. అది కూడా మనకు ప్రభుత్వం విధి విధానాలు అయితే విడుదలైతే చేయవలసి ఉంది. మరి అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించి అయితే కనుక యాభై ఏళ్ళకే పెన్షన్ ఉంటుంది కాబట్టి సో మనకి ఏంటంటే ఖచ్చితంగా మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అయితే ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, మీ ఆధార్ కార్డు జెరాక్స్, అదేవిధంగా మీ యొక్క ఈ యొక్క రేషన్ కార్డు జెరాక్స్ ఉంటుంది. ఒక ఒకవేళ మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా తీసుకోవచ్చు అనమాట, లేకపోతే లేదు, దానికి అవసరం అయితే లేదు. సో మనకు ఈ రకంగా ఇవైతే తీసుకొనేసి మీ యొక్క ఫోటో కూడా అయితే తీసుకోవడం జరుగుతుంది పెన్షన్కి సంబంధించి. సో ఈ పెన్షన్కి అయితే ఇవన్నీ అప్లై అయితే చేస్తారనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక మనకు మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక సో మీకు ఏంటంటే ఆ యొక్క పెన్షన్ పాస్ పుస్తకాన్ని అయితే అందించడం జరుగుతుంది. మనకు ఇరవై రోజుల్లోగా కొత్త పెన్షన్ అనేది అయితే కనుక శాంక్షన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మొత్తంగా అయితే కనుక మనకు ఆగస్టులో ఈ ప్రక్రియ స్టార్ట్ అయితే కనుక సెప్టెంబర్లో కానీ మళ్ళీ లేదంటే కనుక అక్టోబర్లో కానీ కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో త్వరలోనే మనకు ఈ యొక్క ntr Bharosa పెన్షన్స్కి సంబంధించి విధి విధానాలు అర్హతలు కూడా అయితే విడుదలైతే చేయబోతున్నారు. సో దానికి సంబంధించి అంటే కొత్త పెన్షన్స్కి సంబంధించి చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.